ఈ విషయంపై మీరు ఆల్రెడీ are Krishnaiah గారితో కూడా మాట్లాడారు. Are Krishnaiah గారు కూడా మా ప్రైమ్ నైన్కి నాతో కూడా డిబేట్లో లైవ్లో వచ్చారు.
yes, ఓకే.
వారు కూడా లెటర్ ఇచ్చారు, కమిషన్ కూడా చెప్పారు, రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తున్నారు. మీరు ఎప్పుడు కలుస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని?
ఇది ఆల్రెడీ దీన్ని ఎస్టర్డేనే ఆర్ కృష్ణయ్య గారితో మాట్లాడి ఇది డిస్కషన్ కూడా చేయడం జరిగిందండి. సార్, మనం ఇప్పుడు ఏం పేరు ఆ సార్ చెప్పినట్టు లేకపోతే మీరు మాట్లాడినట్టుగాను దేవుడు అదే వరం ఇచ్చాడు అంటే వరం ఇచ్చాడంటే ఇమ్మీడియట్లీ అది వెంటనే మనం వేడుకోగానే వెంటనే ఏమి మనకి వరము అంటే అది అమలుపరచలే అమలు అమలుపరచలేరు.
ఎస్, మన కర్మానుసారం మన కర్మ సిద్ధాంతం ప్రకారం ఉంటుంది.
మనలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో అందరికీ దేవుడు రెస్పాన్సిబిలిటీయే.
ఎస్,
సో అందువల్ల ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇది మేనిఫెస్టోలో పెట్టారు. దీని గురించి నేను మాట్లాడినప్పుడు ఏంటంటే అన్నారు, లేదు లేదమ్మా ఇది ఒక టూ త్రీ డేస్లో వెళ్ళి కలిసి అపాయింట్మెంట్ కూడా నేను అడగడం జరిగింది.
రైట్.
సో వెళ్ళి కలిసి దీని గురించి తప్పకుండా డిస్కషన్ చేద్దాము. అంటే నేనే కాదు, నాలాగా ఎంతోమంది దీని గురించి ఇరవై ఆరు కులాలు ఓసీల్లో కలపడం వల్ల దీని గురించి బాధపడుతున్న వాళ్ళు సఫర్ లక్షలు కాదండి, బీసీలు అంటే లక్షలు కాదండి, ఇది ఒక సైన్యం, ఇది మామూలు చిన్న సైన్యం కాదండి. ఈరోజు ఒక రాజకీయం అదే రాజకీయం నిలబడాలన్నట్టు ఓడిపోవాలన్నా గెలవాలన్నా నాయకులు కానీ ఎవరైనా సరే ఇంపార్టెంట్ ఈ బీసీలేనండి, వీళ్ళే ఇది. కానీ ఓటు వేయనందుకు వెళ్ళే వాళ్ళు కూడా వీళ్ళేనండి. సో దానివల్ల ఏమిటంటే దీన్ని తప్పకుండా మన తెలంగాణ రాష్ట్ర గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి ఖచ్చితంగా ఓటేస్తారు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చారు కాబట్టి.
ఎవరు ఇప్పుడు మీరు నేషనల్ బీసీ మెంబర్గా ఉన్నారు, ఎవరెవరిని కలవబోతున్నారు ఒకసారి చెప్పండి.
యా,
ఇరవై ఆరు ప్లస్ ఒక కులాల కోసం మీరు త్వరలో.
దీనికోసం ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గరికి కూడా వెళ్దాం అనుకుంటున్నామండి. చెప్పాం కదండి ఇంతకుముందు ఢిల్లీలో కూడా మేము ఫైట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఇంకా ఈజీగా ఉంటుంది కదా సో అనేసి.
Okay okay okay.
అలాగే మన తిను ఏం పేరు
B C chair minister గారు పొన్నం ప్రభాకర్ గారు.
BC ప్రభాకర్ గారిని కానీ వీళ్ళందరినీ కలుద్దామని అనుకుంటున్నామండి. నిన్న డిస్కషన్ అదే చాలా టైం మాట్లాడాము. నిన్న మన అశోక హోటల్లో దగ్గర దగ్గర ఒక ఐదు వేల మంది అండి, అసలు ఎక్కడ పట్టలేదు, అంత పెద్ద మీటింగ్ అయింది. ఈ బీసీలు దీని గురించి, ఈ కులాల్లో దీన్ని బీసీల్లో కలపాలి, ఈ అరవై ఆరు కులాలు ప్లస్ వన్ ఇరవై ఆరు కులాలు సో అనేది నిన్న చాలా గట్టిగానే వినిపించింది సార్.
ఓకే ఓకే. ఇరవై ఆరు. ఓకే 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 అయితే రైట్. శ్రీరామచంద్రమూర్తి గారు చెప్పండి ఇప్పుడు ఫైనల్గా బీసీ కమిషను వాదనలు విన్నది, ఎవరు బాధ అనేది ఇది.
సార్.
కానీ ఇక్కడ కొత్తగా ఒక ఆలోచన చేయవలసింది ఏంటంటే, ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్న బీసీ కమిషన్ తెలంగాణ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఉంది. అక్కడ ఒక చైర్మన్, మెంబర్.